Hi అండి, welcome back to my channel iSmart Seena and Shreshta. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అండి. అమ్మో బీట్రూటా అనేసి అనకండి, కంపల్సరీ ఇది కిడ్స్కి బాగా ఇష్టపడతారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఫస్ట్ ఎగ్స్ ఒక 3 ఎగ్స్ నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అదే బాండీలోకి వచ్చేసి 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ తురుముకొని ఫ్రైడ్ రైస్ వేసి ఫ్రై చేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత బీట్రూట్లోకి 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను, 2 స్పూన్లు కారం వేసుకున్నాను. నా రుచికి తగ్గట్టు రుచికి సరిపడిన సాల్ట్ వేసానండి. తర్వాత మనం ఆల్రెడీ పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్ రెసిపీ కూడా కోడిగుడ్లు కూడా వేసేసి, ఏ కప్పుతో అయితే నేను అదే బీట్రూట్ తీసుకున్నాను 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ అండి, హెల్దీ రెసిపీ. ట్రై చేసి.